అఫ్కోర్స్ వాళ్ళు గెలవరనుకుంటే వేరే విషయం. అంటే ఈరోజు మిమ్మల్ని అడుగుతుంది ముఖ్యమంత్రి గారికి కూడా, మా అన్నయ్య గారు కాంగ్రెస్లో ఉంటే మా అన్నయ్య గారిని నేను నాకు జీవితాన్ని ఇచ్చిన అన్నయ్యని కాదనుకొని తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తే, ముఖ్యమంత్రి గారు ఎంత గొప్ప వ్యక్తి అంటే, నేను ఎవరి కోసం అయితే కాంగ్రెస్ హటావో దేశ బచావో అన్నాం, ఈరోజు వెళ్ళి తెలంగాణలో ఆయన కాంగ్రెస్ పార్టీతో కలుస్తూ ఉన్నారు. నా కాంగ్రెస్ పార్టీ మీద కోపం ఎందుకు ఉండదు? ఉండదు. మీరు సరిగ్గా అండగా నిలబడలేకపోయారని. కావూరు సాంబశివరావు గారే ఉన్నారు, ఒక పాలిటెక్నిక్ కాలేజ్ లేకపోయారు మీరు. ఇన్ని సంవత్సరాలు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పార్లమెంట్లో ఉండి ఒక పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టలేకపోయారు జంగారెడ్డిగూడెంలో. పని చేయరు. రాష్ట్రం విడిపోతుంటే ఈ రోజున పాపం బీసీ కులాలు ఆంధ్రాకు వస్తే ఓసీలుగా ఉన్నాయి, తెలంగాణలో ఉన్న బీసీ మన ఆంధ్ర బీసీ కులాలు ఓసీలుగా అయిపోయినాయి. దీని గురించి మాట్లాడే ముందు చూపున్న నాయకుడు ఎంపీలు ఒక్కళ్ళంటే ఒకళ్ళు లేరు. అది నాకు ఆవేదన. అందుకని నాకు కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకం కాదు, కోపం కాదు, కానీ మీరు అన్యాయం చేశారు. ఈ రోజుకి అలాంటి పార్టీ ముఖ్యమంత్రి గారు జతకట్టి ఎప్పుడు ఆయన ఎవరితో జత కడతారో తెలీదు. అందుకని నాకు అనిపించింది, ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రతి నియోజకవర్గానికి వాళ్ళ అబ్బాయి లోకేష్ గారి ఆధ్వర్యంలో పాతి కోట్లు ఖర్చు పెట్టడానికి ముందుకెళ్తా ఉన్నారు. నేను ఈ రోజున మీరందరూ యువత, రాబోయే తరం, మీరు నిజంగా డబ్బులే ప్రధానం రాజకీయాల్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి తీరాలి ఈ రోజున. నిజంగా డబ్బులే ప్రధానం అనుకుంటే ఈ దేశంలో ప్రపంచంలో అత్యధిక ధనవంతుడు ముఖేష్ అంబానీ ప్రధానమంత్రి అవ్వాలి. డబ్బులు ప్రధానమంత్రులను చేయలేవు, వేల కోట్లు ముఖ్యమంత్రులను చేయలేవు, కానీ ప్రజల్లో ఉన్న గుండెల్లో ఉన్న ప్రేమ బలం ముఖ్యమంత్రులను చేస్తాయి. ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాను, మీరు నియోజకవర్గానికి పాతి కోట్లు ఖర్చు పెట్టండి, యాభై కోట్లు ఖర్చు పెట్టండి, మీరు ముఖ్యమంత్రి అవ్వకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలో రాకుండా చూసుకునే బాధ్యత జనసేనది. కడుపు మండున్నాం, మీకు అండగా ఉన్నాం ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి అండగా ఉన్నాం. అండగా ఉన్న మాకు వాళ్ళకి ఎలా ఉందంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇక్కడ మన లక్ష్మీపురంలో లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో వెళ్ళి దర్శనం చేసుకుంటే అది కూడా అంట రహస్యంగా ఇది పూజలంట.
మొన్న ఒక పాప పదకొండు రూపాయలు చందా ఇచ్చింది నాకు, పదమూడు వందల యాభై రూపాయలు పట్టుకొచ్చింది. తను దాచుకున్న డబ్బు అంట. ఇంత మూటలా పట్టుకొస్తే.